ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 7 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 9వ వచనం. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమియూ చేయలేదు, అతని నోట ఏ కపటమునూ లేదు. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ 9వ భాగం, మరణమైనప్పుడు ధనవంతుని యొద్ద ఉంచబడెను. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ 9వ భాగం, మరణమైనప్పుడు ధనవంతుని యొద్ద ఉంచబడెను. వ్యాఖ్యానం: మెస్సీయ మరణించిన తర్వాత ఆయన సమాధి ఏ విధంగా ఉంటుందో యెషయా ఈ ప్రవచనంలో వివరించాడు. రోమీయులు విధించు శిలువ మరణము క్రూరమైనది, భీతి గొలిపేది. అయితే మరణించిన వారి సమాధి కూడా అంతే భయంకరంగానూ అవమానకరంగానూ ఉండేది. సాధారణంగా శిలువపై మరణించిన నేరస్తుల దేహములు వారు చేసిన నేరములను తెలియచేయు పై విలాసముతో శిలువపైనే విడువబడేవి. ఆ మార్గమున ప్రయాణించువారు ఇది చదివి ఎవరైనా రోమా చట్టాన్ని లేక సామాజిక క్రమమును అతిక్రమిస్తే ఈ విధమైన శిక్ష విధించబడునని తెలుసుకొని భయపడునట్లు ఈ విధంగా చేసేవారు. అలా ఉంచిన తర్వాత రాబందులు, ఇతర పక్షులు వచ్చి ఆ దేహములను తినివేయగా మిగిలిన ఎముకలను సిలువ వేసిన స్థలానికి దగ్గరలోని ఒక గుంటలో పాతిపెట్టేవారు. అయితే క్రీస్తు సిలువ వేయబడిన దినపు ప్రత్యేక పరిస్థితులను బట్టి, అంటే ఆ దినము సిద్ధపరచు దినము మరియు మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనక ఆ దేహములు సిలువపై వేలాడుట యూదులకు ఇష్టం లేదు. ఇలాంటి పరిస్థితులలో ఆ దేహములు భయంకరమైన హిన్నోము లోయలో పడవేయబడతాయి. దుష్టులు మన ప్రభువుకు నియమించిన సమాధి స్థలము ఇదే. అయితే దేవుడు తన ప్రియకుమారుని సమాధి విషయములో వేరే ఆలోచనలు కలిగి ఉన్నాడు. అంతేకాదు, దాని గూర్చి ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను అని చాలా కాలం క్రిందటే ఆయన తన సేవకుడైన యెషయా ద్వారా తెలియజేశాడు. అరిమతయి యోసేపు సమాధిలో ప్రభు అయిన యేసు దేహము ఉంచబడుట ద్వారా ఈ ప్రవచనము అక్షరాలా నెరవేరింది. అతడు ధనవంతుడు, అంతేగాక యూదుల సమాజములో ఘనత వహించినవాడు కూడా అని మత్తయి సువార్త 27వ అధ్యాయం 57 నుంచి 60 వచనాల్లో, మార్కు సువార్త 15వ అధ్యాయం 42 నుంచి 46 వచనాల్లో చదువుతాం.
అతడు తెగించి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడిగి, అతడు తన స్నేహితుడైన నీకొదేముతో కలిసి ప్రభు దేహమును తన సొంత సమాధిలో ఉంచాడు. ఆ సమాధిలో ఎవడూ ఎన్నడునూ ఉంచబడలేదు అని యోహాను సువార్త 19వ అధ్యాయం 41వ వచనంలో చదువుతాం. అది క్రొత్త సమాధి. ఈ సమాధి ఇదివరకెన్నడూ మరణమును చూచినది కాదు. అయినను మరణమును జయించిన ఆయనను ఆ సమాధి చేర్చుకొన్నది. పాపరహితునికి తగిన సమాధిని మెస్సీయ పొందాడు. ఆయన అన్యాయమేమీ చేయలేదు. ఆయన నోట ఏ కపటమును లేదు. మరణము ఆయనచే మృంగివేయబడినది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.